మీరు మీ YONO S B I App లో mpin set చేయాలనుకుంటే దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా S B I YONO app open చేసుకుందాం. ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు ఈ మెయిన్ స్క్రీన్లో ఇలా login అని వస్తుంది. సో దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ login using user name password అని వచ్చింది, are set MPIN. So ఇప్పుడు ఇక్కడ మీరు mpin set చేసుకోలేదు కాబట్టి సో ఈ set mpin అనేది మీరు ఇప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం యూజర్ నేమ్ పాస్వర్డ్తో ముందర login అవుదాము. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత login అని క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేయగానే ఈ విధంగా మనం మన అకౌంట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సో ఇప్పుడు మీరు mpin అనేది సెట్ చేసుకోవాలంటే కనుక సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. So user I D, login password ప్రతిమారు enter చేసే కంటే ఒక సింపుల్గా ఒక mpin మనం సెట్ చేసుకుంటే ప్రతిసారి మీరు ఎక్కువ శ్రమ లేకుండా ఆ mpin అనే సిక్స్ డిజిట్ నెంబర్ని అయితే ఎంటర్ చేసేసుకుని ఈజీగా login అవ్వచ్చు. సో దానికోసం ముందుగా మనము ఇక్కడ ఈ ప్రొఫైల్ అంటే ఇక్కడ త్రీ డా లైన్స్ ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మేనేజ్ పిన్ అని కనిపిస్తుంది, దాని మీద అయినా క్లిక్ చేయొచ్చు, లేదా ఇక్కడ ఈ సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కూడా మీకు set mpin అని కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ set mpin మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఒక కన్సెంట్ ఫామ్ అయితే వస్తుంది. సో ఇదంతా మీరు ఒకసారి చదువుకుని ఇక్కడ I acknowledge and accept the terms and conditions అనే దీని మీద ఇలా క్లిక్ చేసేసి టిక్ మార్క్ చేసి దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ మీకు set a permanent MPIN of your choice for your account అని వచ్చింది. సో ఇక్కడ మీరు ఒక న్యూ కొత్త mpin అయితే ఇక్కడ మీరు సెట్ చేసుకోవచ్చు. అదే mpin మళ్ళీ రెండొకసారి కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ mpin ఎంటర్ చేసేటప్పుడు మనకి ఇక్కడ కొన్ని రూల్స్ అయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. సో ఆరు డిజిట్లు అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే మూడు వరుస నంబర్లు ఉండకూడదు, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అని అలా ఉండకూడదు. సో ర్యాండమ్గా ఉండాలి నంబర్స్. అలాగే సీక్వెన్స్లో కూడా ఉండకూడదు, ఒకే నంబర్ మూడు సార్లు రిపీట్ అవ్వకూడదు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మనం మన అకౌంట్లో ఎంటర్ చేసిన డేట్ ఆఫ్ బర్త్ ఆ కాంబినేషన్ కూడా పెట్టుకోకుండా ఉంటే ఇవన్నీ సేఫ్టీ కోసం అనేసి వాళ్ళు ఈ రూల్స్ అయితే పెట్టారు. సో ఇప్పుడు నేను ఒక mpin అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా mpin రెండు సార్లు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎంటర్ చేయగానే మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే congratulations, you have successfully created your MPIN అని వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేద్దాము. సో ఈ విధంగా మనం ఎంపిన్ అయితే సెట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం సెట్ చేసుకునే ఎంపిన్ ద్వారా ఎలా మనం login అవ్వచ్చు అనేది ఒకసారి మళ్ళీ చూద్దాం. సో ముందుగా ఇక్కడ లాగౌట్ అని క్లిక్ చేస్తాను. Are you sure you want to logout? Yes. So ఇప్పుడు మళ్ళీ మనకి login పేజ్ అయితే వచ్చింది కదా. ఇందులో మనము ఎంపిన్ ద్వారా ఇప్పుడు సెట్ చేసుకునే ఎంపిన్ ద్వారా login అయ్యి చూద్దాము. సో చూసారు కదా, ఇప్పుడు మనము ఎంపిన్ ద్వారా మనమైతే login అయ్యాము. సో ఈ విధముగా మనము ఎంపిన్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Thank you friends.